నాశనం అయిపోయేవాడిని నా జీవితాన్ని కట్టావు, గందరగోళంగా బతుకుతున్నా నన్ను బాగు చేశావు, సిగ్గు శరం లేకుండా బట్టలు లేకుండా తిరుగుతున్నా నాకు బట్టలు కట్టుకొని అమ్మో జ్ఞానం వచ్చేటట్టు చేశావు. ఇంతకాలం నేను ఎట్ట బతికానా, ఇప్పుడు నేను ఎలా బతుకుతున్నానయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా, నన్ను నీతో రాని ప్రభువా అని బతిమలాడాడు. బతిమలాడితే యేసయ్య అన్నాడు, వద్దులేయ్యా, అక్కడ ఒక మాట ఉంది, నేను నీ యందు కనికరబడి. చూడండి మార్కు సువార్త ఐదు పంతొమ్మిది.
ఆయన ఆయన వానికి ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి
నీవు వద్దులయ్యా, నాతో వద్దులే కానీ నువ్వు నీ ఇంటి వారికి దగ్గరికి వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి,
ప్రభువుని యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియచెప్పుమనెను.
ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నీ వారికి తెలియజేయి. చాలు, నన్ను రానివ్వలా, నేను నిన్ను బాగు చేశా కదా, చూద్దాం, నాతో వస్తానంటున్నావు కదా, ఎంత కృతజ్ఞత కలిగి ఉంటావో నువ్వు వెళ్ళు, నా కొరకు బతుకు. నువ్వేం చెప్తావు? నీ జీవితంలో నేను కనికరపడి ఏం చేశానో అదే చెప్పు చాలు, నేను చెప్పింది చేయని వదిలేసి వెళ్ళాడండి. వదిలేసి వెళ్ళిపోతే ఆ దయ్యాలు పట్టినాడు బాగుపడ్డాడు కదా. బాగుపడిన తర్వాత ఏం చేశాడు తెలుసా? మళ్ళా నా కుటుంబం, లోకం, లోక సంబంధమైన విషయాలు, నా ఫ్రెండ్స్, లోకాన్ని ఎంజాయ్ చేయాలి, లోకస్తులు లోకస్తులు ఎలా బతుకుతున్నారు అలా బతకాలి అని అనుకోలే. కృతజ్ఞత గలవాడు కదా. అరే అరే రే, దయ్యాలు బట్టి జీవితం గందరగోళం అయిపోయింది, నా జీవితాన్ని ఏసయ్య కనికరించి బాగు చేశాడే, నా ఏసయ్య కొరకు నేను బతకాలి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. ఈ ఊరు వాళ్ళకి పందులు కావాలి కానీ నేను ఎవరికి అవసరం లేదు. పందుల గురించి ఆలోచించాడు కానీ నా జీవితం బాగుపడింది అని ఒక్కడు ఆలోచించలేదు, ఒక్కడో పలకరించలేదు, ఒక్కడో బాగుపడ్డావా అని అడగలేదు. నేనెవరో తెలియదు, నన్ను వెతుక్కుంటా వచ్చి ఏసయ్య నన్ను బాగు చేశాడే, ఆయన కొరకు నేను బతకాలని లోకము, లోకాశలో, కుటుంబము, రక్త సంబంధం పక్కన పెట్టి వెళ్ళి ఏసయ్య కొరకే బతకాలని తీర్మానం చేసుకున్నాడు. వెళ్ళి ఇంటి వారికి చెప్పమంటే ఇంటి వారికే కాదండి, తన జీవితాన్ని బట్టి, తనకు చేసిన మేలులను బట్టి వెళ్ళి దెకపోలి అంతా ప్రకటించాడు. దెకపోలి అంటే పది పట్టణాలు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. కొట్టాలి అందరూ, ముగిస్తున్నా, కొట్టండి మళ్ళా. వెళ్ళి ఇంటి వారికి చెప్పు చాలు అంటే ఇంటి వారు వద్దు అన్నా కానీ వెళ్ళాడు. వారి దగ్గర మాదిరిగా బతికాడు. వారికి ఏసయ్య కార్యాలు చెప్పాడు. ఇంటి వారికే కాదు, రక్త సంబంధులకే కాదు, పది పట్టణాలకి వెళ్ళి ఇంకో వేరే పని లేదు. ఒకప్పుడు నా జీవితం ఇది, ఒకప్పుడు నా బ్రతికిది, బతికి ఉండగానే సమాధుల్లో బతికిన జీవితం నాది. నన్ను నేనే గాయపరుచుకుంటూ ఏం చేస్తున్నానో తెలియక మెంటలోడులు బతికినట్టు బతికా. నా యందు కనికరపడి ఏసయ్య నన్ను బాగు చేశాడు. పాడైపోయిన వాళ్ళని బాగు చేసే దేవుడు ఉన్నాడు. పతనమైపోయిన జీవితాలను పనికొచ్చే వారిగా చేసే దేవుడు ఉన్నాడు. చెడిపోయిన జీవితాలను మంచి జీవితాలుగా మార్చగల దేవుడు ఉన్నాడు. ఇదిగో దానికి నేనే సాక్ష్యమని వెళ్ళి పది పట్టణాలు సువార్త ప్రకటించా.
హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఎన్నో మేలు చేస్తున్నాడు. మనం అర్హులమా అండి? మనం యోగ్యులమా? వెళ్ళి ప్రభువా అనగానే కన్నీరు చూసి ఎన్నో మేలు చేస్తున్నాడు, ఎన్నో స్వస్థత కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో ఇబ్బందుల నుండి విడిపిస్తున్నాడు, బ్రతికిస్తున్నాడు, బాగు చేస్తున్నాడు. బాగు చేసిన మనకి దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను కనికరబడి నీకు ఏ ఏ విషయాలు చేశానో వెళ్ళి బాధల్లో ఉన్న వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి వెళ్ళి తెలియజేయి, నా గురించి నా ప్రేమను ప్రకటన చేయి. స్తోత్రం. ఈరోజు యేసయ్య కొరకు బ్రతకాలి. బాప్తిసం పొందిన వాళ్ళు చేతులు పెట్టక పైకెత్తండి. నువ్వు రక్షణ పొంది, దించండి. రక్షణ పొందావు, దేవుడు ఎన్నో మేలు చేశాడు. మరి ప్రభు కొరకు బతుకుతున్నావా? కష్టాలు ఇబ్బందులు మరలా లోకం లోకాశల్లోకి వెళ్ళిపోతున్నావా? లేకపోతే ప్రభు కొరకు బతుకుతున్నావా? అయితే ఈరోజు తీర్మానం చేసుకో, ప్రభు కొరకు బతుకుదాం. ఎందుకు? ఈ లోక మాయ నుండి వచ్చేసాం కదా. లోకమాయ మనల్ని బతకనివ్వదు. ఇంకా లోకము లోకము అని వెళ్తే ఇంకా కుంగిపోతావు, ఇంకా నలిగిపోతావు, ఇంకా ఒంటరితనంలోకి వెళ్తావు. అలా కాకుండా ప్రభు కొరకు వచ్చావనుకో, నువ్వే పది మందికి పెట్టేటట్టు దేవుడు చేస్తాడు. స్తోత్రం. నీ జీవితాన్ని పది మందికి ఆదర్శనీయకరంగా చేస్తాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఎక్కడ చీ చ అని తోసేశారో వారి మధ్య నీ తల పైకెత్తి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈరోజు చేతులు చాచి పిలుస్తున్నాడు. లోబడ నల్లని వారి వైపు దినమెల్లా చేతులు చాచి, ఎండిపోయిన జీవితమా చిగురింప చేస్తా, నాశనం అయిపోతున్నా అనుకుంటున్నావా రక్షించి బాగు చేస్తా, ఇక ఆశ లేదు నిరాశ అయిపోయింది అనుకుంటున్నావా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తా. అయితే నువ్వు నా కొరకు బతకాలి, నా రాజ్యము కొరకు బతకాలి. అలా బతికితే నీ జీవితాన్ని బట్టి నేను మహిమ పొందుతా, నీ జీవితాన్ని బట్టి కొంతమంది జీవితాలు బాగు చేస్తానని దేవుడు పిలుపునిస్తున్నాడు. నువ్వు బాగుండాలి. ఆటో ఆటో వెనక రాస్తారు అలాగా, అందరూ బాగుండాలి. చెప్పండి అమ్మా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు దేవుడు మనల్ని బాగు చేశాడు. బాగుపడ్డ మనకి ఒక ఆశ ఉండాలి, నేను బాగుపడ్డట్టే నలుగురు బాగుపడ, నా బిడ్డ బాగుపడ్డట్టే నలుగురు బాగుపడాలి, నా కుటుంబం బాగుపడ్డట్టే నలుగురు బాగుపడ. బాగుపడాలంటే బాగు చేయగల యేసయ్యని ప్రకటించాలి, సాక్షిగా ఉండాలి. ఈరోజు సేవకుల్ని సువార్త ప్రకటిస్తున్నారని తిడుతున్నారు, దూషిస్తున్నారు, కొంతమందిని చంపేస్తున్నారు. తిట్టినా దూషించినా ఎప్పటికప్పుడు పోవటమే కదా. స్తోత్రం చెప్పండి. ఎట్టకైనా చచ్చిపోక తప్పదు కదా. అదేదో ప్రభువు కరగపోతే ఇంకా ధన్యత. స్తోత్రం గట్టిగా హల్లెలూయా. ఏదేమైనా నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభు కొరకు బతకాలి, నా జీవితాన్ని విడిపించిన యేసయ్య కొరకు బతకాలి, నన్ను బాగు చేసిన యేసయ్యను నలుగురికి పరిచయం చేయాలి అనే తీర్మానం నువ్వు చేసుకోవాలి. చెల్లి, తల్లి, తమ్ముడు, అలాగ ఎవరు చేసుకుంటారో వారిని బట్టి దేవుని రాజ్యం కట్టబడుతుంది.
హల్లెలూయా. అతనికి ఒకే ఒక ఛాన్స్, ఒక్క జీవితంలో ఒక మేలు, జీవితకాలం కృతజ్ఞత కలిగి బతికాడు. మన జీవితాల్లో ఎన్నో మేలు చేస్తున్నాడు. ఆ దేవుని కొరకు మనం బ్రతకాలి. అట్టి కృపతో దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఒకసారి లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. తీర్మానం చేసుకో, ఇక అటు ఇటు వెళ్ళొద్దు. ఒక్క నిమిషం, రెండు నిమిషాలు. ప్రభు ఎన్నో మేలు చేశాడు చెల్లి, తమ్ముడు. ఈరోజు ప్రయాసపడి వచ్చావు, ప్రభు సన్నిధిలో దేవుని మాటలు విన్నావు. ఎండిపోయింది, ఇక ఆశ లేదు, ప్రయత్నాలు విఫలమైపోయినాయి, ఇక ఏ విషయంలో చేసిన ప్రయోజనం లేదని బాధపడొద్దు. ప్రభు చెప్తున్నాడు, ఎండిపోయిన జీవితాలను చిగురింప చేయగలవాడు, ఎన్నో కార్యాలు చేయగలిగిన దేవుడు నీకున్నాడు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. ఈ రోజు నుంచి తీర్మానం చేసుకో, ప్రార్థన చేస్తాను అని. ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు, మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, ఉదయకాల ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దు. ఎన్నో కోల్పోతావు. ఆయన చేతిలో నిత్య సుఖములున్నాయి. ఆయన ఆశీర్వదించువాడు. ప్రార్థన జీవితాన్ని మరలా మొదలుపెట్టు. రెండోది, ప్రార్థించిన నువ్వు పలుకుతా ఉండు, వాగ్దానం ఎత్తిపట్టి పలుకు. కీడు సాతానుగాడు మనసులో పెడతాడు, అది పలకొద్దు. దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నావు, ఏ ప్రార్థన చేశానో అది పొందుకున్నావని నమ్ము అన్నాడు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. ఈరోజు ఇబ్బందిగా ఉండొచ్చు, గందరగోళంగా ఉండొచ్చు, కానీ అవన్నీ కట్టుబడతాయి. అవన్నీ కుదురుబాటు కాలం వచ్చింది. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వస్తాయి. ఇది దేవుని మాట.